నమస్తే, welcome to D Y news.
Suryapet జిల్లా కోదాడ దేశరత్న అవార్డుకు సైనిక అధికారి గుండా మధుసూదన్ రావు ఎన్నిక కావటం అభినందనీయం. కార్గిల్ దివాస్లో అవార్డు అందుకున్న మధుసూదన్ రావు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అవార్డు గ్రహీతకు అభినందనలు. కర్నల్ సంతోష్ బాబు విగ్రహానికి ఘనంగా నివాళులు. ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ సేవలకు గుర్తింపుగా గుండాకు దేశరత్న అవార్డు. కోదాడకు చెందిన మాజీ దేశ సైనిక అధికారి, Indian veteran organisation state coordinator, జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ రావు చేస్తున్న సామాజిక సేవలను గుర్తించి రత్న పురస్కార్ జాతీయ కమిటీ దేశరత్న అవార్డుకు ఎంపిక చేసింది. ఈ సందర్భంగా శనివారం కోదాడ పట్టణంలోని స్వర్గీయ కల్నల్ సంతోష్ బాబు విగ్రహం వద్ద వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మధుసూదన్ రావును ఘనంగా అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ సరిహద్దుల్లో రెండు దశాబ్దాలకు పైగా విధులు నిర్వహించి కేంద్ర ప్రభుత్వంచే మధుసూదన్ రావు అనేక అవార్డులు పొందారు. ఉద్యోగ వితరణ అనంతరం కూడా సమాజ సేవ కోసం ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ స్థాపించి పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆయన సేవలకు గుర్తింపుగా దేశరత్న అవార్డు వచ్చిందన్నారు. భవిష్యత్తులో మధుసూదన్ రావు మరెన్నో అవార్డులు పొందాలని ఆకాంక్షించారు. అవార్డుకు ఎంపికైన మధుసూదన్ రావు మాట్లాడుతూ దేశ సేవే తన లక్ష్యమని, సమాజ శ్రేయస్సు కోసం సంస్థ ఆధ్వర్యంలో అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఇందులో భాగంగా సంతోష్ బాబు విగ్రహాన్ని కోదాడలో ఏర్పాటు చేసి ఏడాది అయిన సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ జిల్లా incharge Jagani Prasad, I V O P R O S Ramesh, Vasavi youth club అధ్యక్షులు అనంతి అనంత చక్రవర్తి, జనరల్ సెక్రటరీ భరత్ చంద్ర, సతీష్ కుమార్, యాదా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.